హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. దాదాపు పది సంవత్సరాల తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారి ఇంటికి వెళ్ళి కలిశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు janasena party పెట్టిన తర్వాత pawan kalyan గారి ఇంటికి వెళ్ళి అలయన్స్ కోరుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. కలిసి పోటీ చేద్దాం, ఈసారి మీకు మీరు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారి ఇంటికి వెళ్ళి అడిగారు. ఇప్పుడు సరిగ్గా పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం pawan kalyan గారి ఇంటికి వెళ్ళి కలవడం జరిగింది. అయితే దాదాపు రెండున్నర గంటల సేపు వీళ్ళిద్దరి మధ్యన చర్చ జరిగింది. ఈ చర్చలో నాదెండ్ల మనోహర్ గారు కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా వీళ్ళిద్దరి మధ్యన జరిగిన చర్చలు మనకు తెలిసిన విషయం ఏంటంటే ఉమ్మడి మేనిఫెస్టో, అలాగే ఈ సీట్ల సర్దుబాటు ఏ విధంగా చేయాలి అనే దానిపైన, ఇది కాకుండా ముఖ్యంగా రేపు రాబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని అధికారంలోకి రాకుండా ఎలాంటి ప్రణాళికలు రచించాలో దానిపైన ఇద్దరి మధ్యన చర్చ జరిగినట్లుగా విశ్వసనీయ సమాచారం బయటకు వచ్చింది. ఇక తెలుగుదేశం పార్టీ మహానాడులో సూపర్ సిక్స్ పేరుతో ఒక మేనిఫెస్టోను కూడా వీళ్ళు అనౌన్స్ చేశారు. దానికి pawan kalyan గారు janasena party చేసిన కొన్ని కీలకమైన సూచనలు, అంటే వీళ్ళ మేనిఫెస్టోలోని కొన్ని ముఖ్యమైన అంశాలను కూడా ఈ సూపర్ సిక్స్లో యాడ్ చేసి దాదాపు పది పథకాలతో ఇప్పుడు janasena తెలుగుదేశం పార్టీ ఉమ్మడి మేనిఫెస్టో రాబోతుంది. ఈ మేనిఫెస్టోలో pawan kalyan గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరి ఫోటోతో ఈ మేనిఫెస్టోని రూపకల్పన చేస్తున్నారు. ఇది త్వరలోనే ఈ మేనిఫెస్టోని బయటకు తీసుకురాబోతున్నారు. ఇక ఇది కాకుండా మనకు తెలిసిన ఒక కీలకమైన సమాచారం ఏంటంటే janasena పార్టీకి సీట్ల విషయంలో తగ్గినా ఏదైతే janasena party అధినేత ముఖ్యమంత్రి కావాలని మనం బలంగా కోరుకుంటున్నామో, చేగొండి హరిరామ జోగయ్య గారు ఏవైతే సూచనలు చేశారో ఎగ్జాక్ట్లీ అవే సూచనలు ఇరు పార్టీలు చంద్రబాబు నాయుడు గారు అలాగే pawan kalyan గారు ఇద్దరి మధ్యన డిస్కషన్ జరిగింది. ఈ డిస్కషన్లో నేను అనుకోవడం ఎన్నికలకు ముందే చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన చేస్తారని అనుకుంటున్నాను. అదేంటంటే power sharing, Janasena Telugu Desam party ఇద్దరి మధ్యన ఒక పవర్ షేరింగ్ ఉండబోతుంది. చెరు రెండున్నర సంవత్సరాలు పరిపాలన సాగించేలాగా ఒక ఇద్దరి మధ్యన ఒక ఒప్పందం జరిగిందన్న విషయాన్ని ఒక చాలా కీలకమైన వ్యక్తి ద్వారా బయటకు వచ్చిన విషయం ఇది. అది కాకుండా నలభై శాతం అంటే ఫార్టీ పర్సెంట్ janasena పార్టీకి నామినేటెడ్ పోస్టులు, అలాగే ప్రభుత్వంలో నలభై శాతం మంత్రి పదవులు కూడా janasena party కేటాయించబోతున్నట్లుగా రేపు అధికారంలోకి వస్తే వీళ్ళిద్దరి మధ్యన పవర్ షేరింగ్ చాలా కీలకంగా ఉండబోతుంది అనేది ఒక కీలకమైన వ్యక్తి నుంచి బయటకు వచ్చిన విషయం. చాలా ఎక్స్క్లూజివ్ ఇది విషయం. నేను అనుకోవడం janasena పార్టీకి సంబంధించి సీట్లు అయితే తగ్గుతాయి, ఎందుకంటే సీట్లు తగ్గినా janasena party అధినేతకు అలాగే janasena క్యాడర్కి కానీ ఎవరైతే janasena పార్టీని నమ్ముకొని ఇన్ని రోజులు ప్రయాణం చేస్తున్న నాయకులకు ఒకవేళ సీట్లు అంటే టికెట్ రాకపోగా కొంచెం కొంచెం అసంతృప్తి ఉన్న వ్యక్తులకు ఖచ్చితంగా వాళ్లకు ఆయా నామినేటెడ్ పోస్టులు కూడా కేటాయించేందుకు చంద్రబాబు నాయుడు గారు అంగీకారం తెలిపారు. ఇద్దరి మధ్యన నిన్న జరిగిన కీలకమైన రెండున్నర గంటల్లో డిస్కషన్ ఇదేనని బయటకు వచ్చిన విషయం. సో దీన్ని బట్టి చూస్తే ఆ మధ్యన pawan kalyan గారు కూడా చెప్పారు, మీరు ఏది కావాలని కోరుకుంటున్నారో అదే జరుగుద్ది, వైసీపీ ఏది జరగద్దని కోరుకుంటున్నారో అదే జరుగుద్ది అని pawan kalyan గారు చెప్పినట్లు మేబీ పవర్ షేరింగ్ ఉండబోతుందనే విషయం మాత్రం ఒక ఎక్స్క్లూజివ్, ఒక కీలకమైన వ్యక్తి అయితే చెప్పారు. నిన్న జరిగిన డిస్కషన్ అదే. ఖచ్చితంగా janasena party కి ఆ పవర్ షేరింగ్ ఉంటుంది. నలభై శాతం మంత్రిత్వ శాఖలు, అలాగే నలభై శాతం నామినేటెడ్ పదవులు. ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయడం కోసం pawan kalyan గారు chandrababu naidu గారు ముందు ఈ ప్రపోజల్ పెట్టారు. ఈసారి janasena తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా అధికారంలోకి రావాలనేది చాలా బలంగా ప్రణాళికలు అయితే చేస్తున్నారు. సో నిన్న జరిగిన డిస్కషన్ అయితే ఇది.